ఈ కార్యక్రమం మీరందరూ కూడా పాల్గొనడం చాలా సంతోషం.
కాకినాడ జిల్లా ఎస్పీ బిందు మాధవ్ ఐపీఎస్ గురువారం కోటనందూరు పోలీస్ స్టేషన్ను వార్షిక తనిఖీల్లో భాగంగా పరిశీలించారు. స్టేషన్లో కేసుల రికార్డులు, పరిష్కారాల స్థితి వివరాలను పరిశీలించారు. ఎస్పీకి డీఎస్పీకి శ్రీహరిరాజు, తుని రూరల్ సిఐ చెన్నకేశ్వర, ఎస్ఐ రామకృష్ణ ఘన స్వాగతం పలికారు. అనంతరం ఎస్పీ మాట్లాడుతూ జిల్లాలో మావోయిస్టుల కదలికలపై ఎప్పటికప్పుడు నిఘా పెట్టి దొంగతనాలు, క్రైమ్ రేటును తగ్గించగలిగామని తెలిపారు. కార్యక్రమంలో పోలీస్ సిబ్బంది, మహిళా పోలీసులు పాల్గొన్నారు.
భాగంగా కోటనందూరు పోలీస్ స్టేషన్ విజిట్ చేసి ఇక్కడ కేసెస్ ఏమైతే రిజిస్టర్ అయ్యాయో వాటిలో అండర్ ఇన్వెస్టిగేషన్ ఏమి ఉన్నాయి, పెండింగ్ ట్రయల్ ఏమున్నాయి, ఇవన్నీ రివ్యూ చేయడం జరిగింది. వాటితో పాటుగా స్టేషన్ హౌస్ ఆఫీసర్ కొన్ని రికార్డ్స్ మెయింటైన్ చేయాలి. ఆ రికార్డ్స్ అన్నీ ఎట్లా మెయింటైన్ చేస్తున్నారు ఇవన్నీ చూసి, తర్వాత ఇక్కడ సిబ్బంది ఎవరైతే పనిచేస్తున్నారో వాళ్ళందరితో ఇంటరాక్ట్ అయ్యి, అట్లానే గ్రామ మహిళా సంరక్షణ కార్యదర్శులతో ఇంటరాక్ట్ అయ్యి ప్రజలకి ఇంకా బెటర్ సర్వీస్ డెలివరీ చేసేలాగా, ఇంకా బెటర్ సేవలు అందించేలాగా ఏమేమి స్టెప్స్ తీసుకోవాలో వాళ్ళకి చెప్పడం జరిగింది. డ్రగ్స్ అండ్ గాంజా దగ్గరకు వచ్చేసరికి సింథటిక్ డ్రగ్స్ కేసు ఇంతవరకు సోఫార్ ట్వంటీ ట్వంటీ ఫైవ్లో కాకినాడ డిస్ట్రిక్ట్లో రిపోర్ట్ కాలేదు. So fortunately we have been successful in preventing entry of synthetic drugs into the district. Ganja మాత్రం అక్కడక్కడ అప్పుడప్పుడు సీజ్ చేయడం జరుగుతుంది. దీని జిల్లా చాలా పెండింగ్ ఉన్నాయండి. జిల్లాలో వేలల్లో కేసులు రిజిస్టర్ అవుతాయి. వాటిలో వీలున్నంత తొందరగా లిక్విడేట్ చేస్తాం. Towards the end of the year ఆ కేసుల పెండెన్సీ గురించి స్టాటిస్టిక్స్ అన్ని పబ్లిష్ చేస్తాం. ఇక్కడ కోటనందూరు పోలీస్ స్టేషన్కి వచ్చి అంత ఎక్కువ పెండెన్సీ లేదు. వీళ్ళ ఫంక్షనింగ్ అంతా సాటిస్ఫాక్టరీ. Thank.
Chest. Guard. Sergeant.